Hello guys, welcome back to Top TV Telugu. Bigg Boss 8 నుంచి యష్మి ఎలిమినేట్ అయిన విషయం తెలిసిందే. ఇప్పుడే గ్రాండ్ ఎంట్రీ అయితే ఇవ్వడం జరిగిందనమాట. చూస్తున్నారు కదా, కారు యష్మిదే, యష్మి అయితే రావడం జరిగింది. ఎంతమంది యష్మి ఎలిమినేట్ అవ్వడం కరెక్ట్ అనిపించింది, లేదంటే అన్ఫేర్ అనిపించింది, ఫేర్ అనిపించింది, కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నేనైతే కొంచెం అన్ఫేర్ అనుకున్నా, పృథ్వీ ఎలిమినేట్ అయితే బాగుండేది అనుకున్నా. ఎందుకంటే పృథ్వీ కంటే యష్మి బాగా ఆడిందని నేను అనుకున్నాను. మరి మీరేమనుకున్నారు, పృథ్వీ బాగా ఆడిందా, యష్మి బాగా ఆడిందా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో వచ్చేసిందనమాట మన అక్క యష్మి అక్క. సో గ్రాండ్ welcome celebration చూస్తున్నారు కదా, బాంబులు కూడా దరదలు అడిచేస్తున్నారు. సో ఇది అయిపోయిన వెంటనే ఇంటర్వ్యూ కూడా ఇస్తుంది. మరి ఎవరి గురించి ఏం మాట్లాడుతుంది యష్మి, ఎవరికి సపోర్ట్ చేయబోతుంది అంటే ఫైనల్ కదా, ఇంకా ఎవరికి సపోర్ట్ చేస్తుంది, ఎవరు విన్నర్ అవుతారు, ఇవన్నీ మనం అడుగుదాము. సో అడిగి అన్ని మన ఛానల్లో అప్లోడ్ చేస్తాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా ఉండండి. ఇంటర్వ్యూ కూడా మన ఛానల్లో వచ్చేస్తుంది. సో జనాలు కూడా చాలా మంది వచ్చారు. సో welcome celebration జరుగుతున్నాయి అనమాట. ఇది అయిపోయిన వెంటనే మనం ఇంటర్వ్యూ సెక్షన్ అయితే ఉంటుంది. సో మొత్తం ఫుల్ ఇంటర్వ్యూ అయితే ఉంటుంది మన ఛానల్లో. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి వీలుంటే మీ ఫ్రెండ్స్కి. సో నెక్స్ట్ విన్నర్ ఎవరు అవ్వాలి, ఈ సీజన్కి విన్నర్ ఎవరైతే బాగుంటుందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.